హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చండి చిక్కుడుకాయ టమాటా అండి, కోడిగుడ్లు వేసి చేస్తున్నాను జీడిపప్పు వేసి. ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. పాన్ పెట్టి స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కాక దీంట్లో చిటికెడు అంతా పసుపు వేసుకుందాం అండి. కోడిగుడ్లు అండి దీంట్లో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి గుడ్లు. ఇవి ఒక ఉత్పలంగా తీసేసుకుందాం. అదే ఆయిల్ అండి ఇది. దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు అండి. దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ గమ్మున మగ్గుతుందండి. ఇది కూడా చెప్పాను కదా మీకు. ఇదిగోండి కళ్ళుప్పు రుచికి సరిపడ్డా మనం రుచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఇదిగోండి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి కదా ఇది. ఇది సగం వేగినాయి అండి. ఇప్పుడు దీంట్లో మనం కాజు వేసుకుందాం. ఇలాగే వేస్తున్నాను, కాజు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే. గ్రేవీ గ్రేవీ కూడా మామూలుగా వస్తుందండి. కాజు వేసినా వేయకపోయినా గ్రేవీ వస్తుంది. ఇలా కాజు పలంగా వేసుకుంటే తినడానికి బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేద్దామండి. మూత పెట్టేసుకుందాం. టమాటా వేసేసి టమాటా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గాక కాజు అన్నీ మగ్గాక నేను మళ్ళీ చూపిస్తానండి దీంట్లో. ఇదిగోండి కొంచెం పసుపు వేసాను. మూత పెట్టేసుకుందామండి. ఇది మొత్తం మగ్గాక ఒకసారి చూపిస్తాను మీకు. ఇది మూత చూద్దాం ఒకసారి. సిమ్లో పెట్టానండి నెమ్మదిగా. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం చిన్న ఒక ఇంచు అల్లం, నాలుగు వెల్లుల్లిపాయలు అండి చిన్నవి వేసాను. ఇది మిక్సీలో వేయలేదండి, రోట్లో వేసి కచ్చపిచ్చగా తుమ్మానండి. ఇది ఇలా బాగుంటుందండి చేసుకుంటే. ఈ కర్రీ అయితే కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసిన దానికి కళాయిలో చేసిన దానికి చాలా తేడా వస్తుందండి. దీనికైతే మనం కొంచెం టైం పడుతుంది. నెమ్మదిగా సిమ్లో పెట్టి చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. మనకు టైం లేదు గమ్మున చేసుకోవాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే దానికి దీనికి మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది కర్రీ. చూసారు కదా, ఇప్పుడే కలర్ఫుల్గా ఉందండి. చిక్కుడుకాయలండి చిన్న చిన్నవండి. ఇది మీకు చూపించాలి అని వీడియో చేస్తున్నాను నేను. మొన్న తెచ్చాను ఇది బజార్ నుంచి.
చూడండి చిక్కుడుకాయలు ఈ కలర్లో ఉన్నాయండి. మరి ఇవి ఏంటో తెలియదు, నీలం కలర్ కలర్లో ఉన్నాయి. మొన్న ఒక కర్రీ చేశాను ఇంట్లో, చాలా బాగా వచ్చింది. అందుకు మీకు కూడా చూపిందామని చెప్పేసి కొన్ని ఉంచానండి. ఇప్పుడు అవి చేస్తున్నాను అన్నమాట. ఏదైనా సరే మేము చేసి ఇంట్లో తిని అది రుచిగా ఉంటేనే ఫ్రెండ్స్ మీకు కూడా చేసి చూపిస్తాను నేను, బాగుంటుందని చెప్పేసి. ఇదిగోండి మొన్న అయితే కర్రీ చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు బాగుంటుందని చెప్పి మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నానండి కర్రీ. పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలన్నాను కదా. ఇప్పుడు దీంట్లో చిక్కుడుకాయలు వేసేస్తున్నానండి. అండి ఒకసారి ఇలాగా మొత్తం కలిపి తీసుకోవాలి. మసాలా కూడా దీనికి పట్టేలాగా, కారం అయితే వేయలేదండి ఇంకా నేను, ఓన్లీ పసుపు ఉప్పు మాత్రమే వేసాను. మగ్గుతుంది కదండి, దీంట్లో కారం వేసుకున్నాం. ఇప్పుడు ఇలా కొంచెం మగ్గాక కారం వేసుకుంటే బాగుంటుందండి. ముందే కారం వేసేస్తే అడుగు అంటుకుంటుంది. ఇదిగో వేస్తున్నాను ఒకటి చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు వేసానండి కారం. ఇదిగోండి కసూరి మేతి, కొంచెం కొద్దిగా ధనియా పౌడర్ అండి. కొంచెం వాటర్ పోసుకోవాలండి దీంట్లో. వాటర్ పోసుకున్నాక అప్పుడు చూపిస్తాను మళ్ళీ కొంచెం ఉడికాక. ఇదిగోండి కొద్దిగా వాటర్ పోస్తున్నాను. గుడ్లు కూడా వేసేసుకుంటే బాగుంటుందండి దీంట్లో, ఎందుకంటే ఈ ఉప్పు కారం అంతా గుడ్డుకు మనం నాట్లు పెడతాం కదా, దాంట్లో పడుతుంది, బాగుంటుందండి. ఇదిగోండి గుడ్లు కూడా వేస్తున్నాను. మంచి గుమాయింపు వస్తుందండి కర్రీ ఇది. మటన్ కర్రీ కంటే ఎక్కువ గుమాయింపు వస్తుంది, బాగుందండి స్మెల్ అయితే. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి లైక్ ఇచ్చుకోండి. ఒక వీడియో చూస్తూ కొంచెం చిక్కుడుకాయ మగ్గాక అప్పుడు కొంచెం పులుపు వేసుకుందాం. మగ్గేసి చూద్దాం. ఇదిగోండి మగ్గిపోయింది చూసారు కదా, గ్రేవీ వచ్చింది కదండి. మనం అనుకుంటామండి జీడిపప్పు వేస్తే కొబ్బరి వేస్తే గ్రేవీ వస్తుంది అని చెప్పేసి మనం ఆశ అను అనుకుంటాం తప్ప మనం అది ఏం కాదండి. ఉల్లిపాయ ఎప్పుడు మ ఎర్రగా ఏగుద్దో అప్పుడు గ్రేవీ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. దానికోసం అయితే మనం ఇవన్నీ వేసుకోక్కర్లేదు, రుచికి కావాలంటే వేసుకోవాలి తప్ప. చూడండి ఇది అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పులుపు వేసుకుందాం. చూసారు కదండి, బాగుంది కదా కర్రీ. టమాటాలో పులుపు ఉంటుంది, కాకపోతే కొంచెం రవ్వ పులుపు కింద వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నానండి చింతపండు, కొంచెం పులుపు పులుసు తీసి దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసుకుంటే కర్రీ పులుపు వేసుకుంటే, పులుపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, పులుపు వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా దీంట్లో వేరే రసం ఏమీ అవసరం లేకుండా తినేయచ్చు పులుపు వేసుకుంటే. చూసారు కదా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొద్దిగా అండి గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసాను కదా, ఒకసారి కలిపి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి కర్రీ. మూత పెట్టేసుకుందామండి ఇది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. ఇలాగే సేమ్ చేసుకుంటే అండి చాలా బాగా వస్తుందండి కర్రీ ఇది. దీంట్లో ఫైనల్గా కొంచెం బెల్లం ముక్క అండి. ఈ బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది. వేసుకో ఆప్షన్ వేసుకున్నా వేసుకోకపోయినా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి కర్రీ. కలిపేసుకుంటే ఇంకా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగా బాగా వచ్చిందండి కర్రీ. ఇంట్లో అయితే గుమాయించేస్తుంది. ఉప్పు చూసుకుందామండి ఇప్పుడు. పులుపు కారం అంతా బాగుంది, కాకపోతే కొంచెం ఉప్పు పడుతుందండి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా ఇదిగోండి వేడి వేడి కమ్మనైన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇదండి కోడిగుడ్లు కాజు చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుందండి. నేను నేను టేస్ట్ చూశాను, చాలా రుచిగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీకు మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి మంచి వంటలతోనండి మీ ముందుకు వస్తుందండి భీమవరం రుచులు.